హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం రీఆర్గనైజేషన్ ఆఫ్ స్టేట్స్ చూద్దాం. అంటే మనకి పంతొమ్మిది వందల యాభై ఆరుకు ముందు అసలు భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, తర్వాత ప్రజెంట్ ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి, సో ఏ సంవత్సరంలో ఏ ఏ రాష్ట్రాలు ఏర్పడ్డాయి అనేది మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ ఈ వీడియోలో మనం ఈ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం నేర్చుకోండి. సో ఫస్ట్ టాపిక్ మనం ఇండియా మ్యాప్ బేసిక్స్ నేర్చుకున్నాము. Second world map basics, third one state capitals చూసాము, ఫోర్త్ వన్ తీరరేఖ కోస్టల్ ఏరియా గురించి చూసాము, ఫిఫ్త్ టాపిక్ వచ్చేసరికి నైబరింగ్ కంట్రీస్ భారత పొరుగు దేశాలు, సిక్స్త్ వన్ వచ్చేసరికి ల్యాండ్ లాక్డ్ ఏరియాస్ భూపరివేష్టిత ప్రాంతాలు, సెవెంత్ వన్ వచ్చేసరికి ఎక్స్ట్రీమ్ పాయింట్స్ చూసాము, భారత చిట్టచివరి ప్రాంతాలు, సరిహద్దు రాష్ట్రాలు, ఇవన్నీ నేర్చుకున్నాం. సో ఇప్పుడు మనం ఎయిత్ వన్, సో ఎయిత్ వన్లో మనకి రీఆర్గనైజేషన్ ఆఫ్ స్టేట్స్. సో అయితే ప్రీవియస్ వీడియోలో మనం ఛత్తీస్గఢ్ యొక్క సరిహద్దు రాష్ట్రాలు చూసాం కదా. సో ఈ ఛత్తీస్గఢ్ యొక్క సరిహద్దు రాష్ట్రాలు తీసుకుంటే సో మనకి నార్త్ ఈస్ట్ సౌత్ వెస్ట్ డైరెక్షన్స్లో ఛత్తీస్గఢ్ అన్నప్పుడు మనకి ఏమేమి గుర్తుండాలి, ఇక్కడ చూడండి. ఛత్తీస్గఢ్ అంటే మనకి so first north east west south directions చూద్దాం. సో ఏడు రాష్ట్రాలు. సో ఈస్ట్లో మనకి ఏం చెప్పాను ఛత్తీస్గఢ్ అంటే, నేను ఫస్ట్ వన్ మనకి ఒడిస్సా చెప్పాను. సౌత్లో ఏం చెప్పాను, తెలుగు రాష్ట్రాలు గుర్తుపెట్టుకోండి, ఏపీ తెలంగాణ గుర్తుపెట్టుకోండి అని చెప్పాను. సో వెస్ట్లో ఏం చెప్పాను, ఎంతో స్టార్ట్ అయ్యేవి మధ్యప్రదేశ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మహారాష్ట్ర ఒకటి గుర్తుపెట్టుకోమని చెప్పాను. సో నార్త్లో వచ్చేసరికి ఉత్తరప్రదేశ్ ఒకటి, జార్ఖండ్ ఒకటి. సో ఇక్కడ ఈ ఏడు రాష్ట్రాలు ఇక్కడ ఎక్కడెక్కడ ఉన్నాయనే చూద్దాం. సో ఫస్ట్ దాంట్లో మనకి తెలంగాణ, మధ్యప్రదేశ్, ఉత్తరాఖండ్. సో ఉత్తరాఖండ్ అనేది మనకి లేదు ఇక్కడ. సో ఉత్తరాఖండ్ లేదు అంటే మనకి ఫస్ట్ ఆప్షన్ అనేది రాంగ్. సో తెలంగాణ ఉంది, మధ్యప్రదేశ్ ఉంది, జార్ఖండ్ ఉంది, ఉత్తరాఖండ్. సో ఇక్కడ కూడా ఉత్తరాఖండ్ అనేది రాంగ్. తెలంగాణ ఉంది, మహారాష్ట్ర ఉంది, మధ్యప్రదేశ్ ఉంది, ఉత్తరప్రదేశ్ ఉంది, జార్ఖండ్ ఉంది, ఒడిస్సా ఉంది, ఆంధ్రప్రదేశ్ ఉంది. సో ఇది మనకి రైట్. సో ఇక్కడ మనకి బీహార్ వస్తుంది. సో ఇది మనకి రాంగ్, బీహార్ అనేది లేదు కదా మనకి, బీహార్ ఉండదు. సో అట్లా మనకి దీనికి ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ ఆప్షన్. సో మొత్తం ఛత్తీస్గఢ్తో ఏడు రాష్ట్రాలకి సరిహద్దు ఉంటుంది. సో ఒక్కసారి ప్రీవియస్ క్లాస్ మొత్తం ఒకసారి డిస్కషన్ చేసుకుంటే ఎనిమిది రాష్ట్రాలతో మనకి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సరిహద్దు ఉంది. ఏడు రాష్ట్రాలతో మనకి అస్సాం ఒకటి, ఛత్తీస్గఢ్ సరిహద్దులు ఉన్నాయి. ఆరు రాష్ట్రాలంటే మనకి మహారాష్ట్ర ఒకటి, కర్ణాటక రాష్ట్రాలకి సరిహద్దు ఉంది. ఐదు రాష్ట్రాలంటే మనకి ఏపీ, నాలుగు రాష్ట్రాలంటే మనకి తెలంగాణ. అదే ఒకే ఒక రాష్ట్రంతో సరిహద్దు ఉండేవి ఒకటి సిక్కిం ఒకటి, సెకండ్ వన్ వచ్చేసరికి మేఘాలయ. సో ఇవి మనం నేర్చుకున్నవి. ఎక్స్ట్రీమ్ పాయింట్స్ అన్నప్పుడు ఇక్కడ కిలిక్ దావన్ పాస్, ఇక్కడ కేప్ క్యామరూన్ ఐలాండ్, సో ఇక్కడ గుహర్మోతి, ఇక్కడ కిబుతు పాస్, ఇక్కడ మనకి అండమాన్ నికోబార్ దీవులో గ్రేట్ నికోబార్ ఐలాండ్లో ఇక్కడ ఉండేటువంటి ఇందిరా పాయింట్. సో ఇవి మనకి ఎక్స్ట్రీమ్ పాయింట్స్ అనేవి మనం చూసుకున్నాం. సో ఇప్పుడు ఈ వీడియో వచ్చేసరికి పంతొమ్మిది వందల యాభై ఆరు తర్వాత ఏర్పడ్డ రాష్ట్రాలు. సో దీని గురించి అర్థం కావాలంటే మనకి హిస్టరీ పాలిటీలో మీకు ఈ టాపిక్స్ గురించి కొంచెం డీటెయిల్డ్గా ఉంటాయి. సో ఇక్కడ మీకు అర్థం కావటం కోసం నేను సింపుల్గా ఒక ఫ్లో చార్ట్ రూపంలో చెప్తా చూడండి. అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి అసలు నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఇండిపెండెన్స్ రాకముందు భారతదేశంలో సో బ్రిటిష్ వాళ్ళు రెండు విధాలుగా పరిపాలించేవాళ్ళు. ఒకటి బ్రిటిష్ ప్రభుత్వ పాలనలో ఉన్న ప్రాంతాలు కొన్ని ఉండేవి. సో కొన్ని రాజులు పరిపాలించేవాళ్ళు, స్వదేశీ సంస్థానాలు. సో మొత్తం స్వదేశీ సంస్థానాలు ఐదు వందల యాభై రెండు స్వదేశీ సంస్థానాలు ఉండేవి ఎప్పుడు ఇండిపెండెన్స్ వచ్చే టైంకి. అయితే ఆ స్వదేశీ సంస్థానాలని రాజులు పరిపాలించేవాళ్ళు, కానీ ఆ రాజ్యం యొక్క అధికారాలు మొత్తం ఎవరి చేతుల్లో ఉండేవి అంటే బ్రిటిష్ వాళ్ళ కంట్రోల్లోనే ఉండేవి. ఊరికే నామమాత్రపుగా రాజు అనేది రాజు అనేవాళ్ళు పరిపాలిస్తారు, కానీ అధికారాలు మాత్రం ఎవరు చెప్పినట్టు వినాలి, బ్రిటిష్ వాళ్ళు చెప్పినట్టు వినాలి. అయితే మనకి నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఇండిపెండెన్స్ వచ్చే టైంకి సో ఈ ఐదు వందల యాభై రెండు స్వదేశీ సంస్థానాల్లో ఐదు వందల నలభై తొమ్మిది స్వదేశీ సంస్థానాలు భారతదేశంలో విలీనైనవి విలీనమైనవి ఇండిపెండెన్స్ టైంలో. అయితే ఒక మూడు స్వదేశీ సంస్థానాలు మళ్ళీ తర్వాత వచ్చాయి. జునాగఢ్ ఒకటి, హైదరాబాద్ ఒకటి, కాశ్మీర్, ఇవన్నీ మళ్ళీ తర్వాత హైదరాబాద్ ఆపరేషన్ పోలో చర్య ద్వారా మనకి సైనిక చర్య ద్వారా భారతదేశంలో విలీనమైంది. అలా మొత్తం మనకి తర్వాత భారతదేశంలో విలీనమైనవి. అయితే ఇండిపెండెన్స్ టైం తర్వాత మనకి భారతదేశంలో ఏబిసిడి రాష్ట్రాలుగా ఉండేవి. So part A, part B, part C, part D ఇలా నాలుగు పార్ట్లుగా మనకి రాష్ట్రాలు అనేవి డివైడ్ చేశారు. సో తర్వాత తర్వాత మనకి ఐఎన్సి టైం నుంచి కూడా తెలుగు మాట్లాడే ప్రజలకు ప్రత్యేక రాష్ట్రం కావాలి అనేది చాలా ఎక్కువగా డిమాండ్ ఉండేది. అయితే నైన్టీన్ ఫార్టీ ఎయిట్ టైంలో ఒక కమిషన్ ఏర్పాటు చేశారు, ఎస్కే తార్ కమిషన్. సో దాని తర్వాత మళ్ళీ అదే ఇయర్లో నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో జేవీపీ కమిషన్. సో ఈ కమిషన్ ఏం చెప్పిందంటే భాషా ప్రాతిపదికన రాష్ట్రాలు అనేవి ఇవ్వకూడదు అని, పరిపాలనా సౌలభ్యం పరంగా రాష్ట్రాలు ఏర్పాటు చేయాలి అనేది ఈ కమిషన్ చెప్పింది. సో దాని తర్వాత మనకి నైన్టీన్ ఫిఫ్టీ వన్లో గొల్లపూడి సీతారామ శాస్త్రి ఆమరణ నిరాహార దీక్ష చేయడం వల్ల సో మళ్ళీ కొన్ని రోజులు చేసిన తర్వాత ఆయన విరమించుకున్నారు. సో దాని తర్వాత మళ్ళీ నైన్టీన్ ఫిఫ్టీ టూలో పొట్టి శ్రీరాములు నిరాహార దీక్ష చేసి సో ఆయన మరణించారు. సో ఆయన మరణించడం ద్వారా మళ్ళీ తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో సో ఎక్కువ ప్రాబ్లమ్స్ రావడం వల్ల నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో మళ్ళీ వాంచు కమిటీ అనేది ఏర్పాటు చేశారు కేంద్ర ప్రభుత్వం. ఈ వాంచు కమిటీ ద్వారా మనకి నైన్టీన్ ఫిఫ్టీ త్రీ అక్టోబర్ ఒకటో తేదీన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. సో పొట్టి శ్రీరాములు నిరాహార దీక్ష ఫలితంగా నైన్టీన్ ఫిఫ్టీ త్రీ అక్టో అక్టోబర్ ఒకటో తేదీన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. సో దాని తర్వాత మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా భాషా ప్రాతిపదికన రాష్ట్రాలు ఏర్పాటు చేయాలనే డిమాండ్ పెరగడంతో సో నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో ఫజల్ అలీ కమిషన్ని ఏర్పాటు చేశారు. So Fazal Ali commission nineteen fifty ఫైవ్లో నివేదిక ఇచ్చి తర్వాత ఒక చట్టం చేశారు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం, స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్. సో ఈ చట్టం ప్రకారం మనకి రాజ్యాంగ సవరణ, ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో అసలు భారతదేశంలో ఉన్న మొత్తం రాష్ట్రాలు ఏవైతే నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఇండిపెండెన్స్ టైంలో part A, part B, part C, part డిలో ఉన్న రాష్ట్రాలని సో మనకి ఫజల్ అలీ కమిషన్ నివేదిక ద్వారా పద్నాలుగు రాష్ట్రాలు ఆరు కేంద్రపాలిత ప్రాంతాలుగా సపరేట్ చేశారు. అంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ టైంలో భారతదేశంలో పద్నాలుగు రాష్ట్రాలు ఆరు కేంద్రపాలిత ప్రాంతాలు అనేవి ఉన్నాయి. సో అదే ఇండిపెండెన్స్ టైంలో మనకి part A, part B, part C, part D రాష్ట్రాలు అనేవి ఉన్నాయి. అదే మన ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడు ఏర్పడింది? నైన్టీన్ ఫిఫ్టీ త్రీ అక్టోబర్ ఒకటో తేదీన ఏర్పడింది. సో తర్వాత మనకి ఈ పద్నాలుగు రాష్ట్రాలు ఆరు కేంద్రపాలిత ప్రాంతాలు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ టైంలో ఉంటే, సో తర్వాత తర్వాత మనకి ఇవి రాష్ట్రాలు పెరుగుతూ ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఏడు కేంద్రపాలిత ప్రాంతాలు అయినాయి. ఆ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో జమ్మూ కాశ్మీర్ ఏదైతే ఉందో ఇది మనకి టూ థౌజండ్ నైన్టీన్లో రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విడిపోయింది, జమ్మూ అండ్ కాశ్మీర్, లడాక్. అప్పుడు ఏడు కేంద్రపాలిత ప్రాంతాలు కాస్త తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాలు అయినాయి, ఇరవై తొమ్మిది రాష్ట్రాలు కాస్త ఇరవై ఎనిమిది రాష్ట్రాలు అయినాయి. సో తర్వాత మళ్ళీ మనకి తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాల్లో ఏదైతే దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూ ఉన్నాయో సో ఈ రెండింటిని కలిపి ఒకటే కేంద్రపాలిత ప్రాంతంగా చేశారు. సో అలా మనకి మొత్తం ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు అయినాయి. అంటే ప్రస్తుతం భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు మరియు ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. సో ఇవన్నీ మనం ఫస్ట్ టాపిక్లో ఇండియా మ్యాప్ బేసిక్స్లో నేర్చుకున్నాం. సో టోటల్గా ఫైవ్ పార్ట్స్ ఉంటాయి. First part Gujarat, Maharashtra, Goa, Karnataka, Kerala, Tamil Nadu, Andhra Pradesh, Odisha, West Bengal. ఇట్లా second part, third part, fourth part, fifth పార్ట్లోనే మనం ఎయిట్ యూనియన్ టెరిటరీస్ అనేవి చూసుకున్నాం. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే అసలు భారతదేశంలో ఏర్పడ్డ పదిహేనో రాష్ట్రం ఏంటి, పదహారో రాష్ట్రం ఏంటి, పదిహేడో రాష్ట్రం ఏంటి, అలా ఇరవై మూడో రాష్ట్రం, ఇరవై ఐదో రాష్ట్రం, ఇలా ఎగ్జామ్స్లో చాలాసార్లు అడిగారు. అవి ఏ సంవత్సరంలో ఏర్పడ్డాయి, ఎట్లా గుర్తుపెట్టుకోవాలి అని మనం ఈజీగా నేర్చుకున్నాం. సో ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో అయిపోయింది పద్నాలుగు రాష్ట్రాలు ఆరు కేంద్రపాలిత ప్రాంతాలు. అంటే ఫిఫ్టీస్ తీసేస్తే తర్వాత సిక్స్టీస్, సెవెంటీస్, ఎయిటీస్లో ఏమి ఏర్పడ్డాయి, నైంటీ లేదు, మళ్ళీ టూ థౌజండ్లో ఏర్పడ్డాయి. అంటే ఇక్కడ నైన్టీన్ అనేది కామన్గా ఉంటుంది. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ సిక్స్టీస్లో ఏమేమి ఇయర్స్ వస్తాయి, సెవెంటీస్లో ఏమేమి ఇయర్స్ వస్తాయి, ఎయిటీస్లో ఏమి ఇయర్ వస్తుంది, టూ థౌజండ్స్లో ఏమేమి ఇయర్ వస్తుంది. సో ఇట్లా మీరు నేర్చుకున్నప్పుడు చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సిక్స్టీస్ అన్నప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ సిక్స్టీ వన్, సిక్స్టీస్ అన్నప్పుడు ఇక్కడ చూసుకోండి సిక్స్టీ, నైన్టీన్ సిక్స్టీస్లో ఫస్ట్ వన్ సిక్స్టీ. సో దీనికి త్రీ యాడ్ చేస్తే సిక్స్టీ త్రీ, సో దీనికి మళ్ళీ త్రీ యాడ్ చేస్తే సిక్స్టీ సిక్స్. అంటే నైన్టీన్ సిక్స్టీస్లో ఇక్కడ త్రీ ఇయర్స్ గుర్తుపెట్టుకోవాలి, sixty, sixty three, sixty six. So దీని తర్వాత సెవెంటీస్లో తీసుకున్నప్పుడు ఇక్కడ సిక్స్టీతో స్టార్ట్ చేసాం కదా, ఇప్పుడు సెవెంటీ వన్తో స్టార్ట్ చేయాలి. సెవెంటీ వన్ తర్వాత మళ్ళీ seventy two, seventy five, seventy one, seventy two, seventy five. ఇట్లా గుర్తుపెట్టుకోవడం మనకు చాలా ఈజీ. టూ టూ నెంబర్స్ గుర్తుపెట్టుకుంటే మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అంటే nineteen sixty, nineteen sixty three, nineteen sixty six, సెవెంటీస్లో seventy one, seventy two, seventy five. అదే ఇప్పుడు ఎయిటీస్లో తీసుకుంటే ఇది నైన్టీన్ సెవెంటీ. అదే నైన్టీన్ ఎయిటీస్లో తీసుకుంటే మీకు ఇక్కడ ఒకే ఒక్క సంవత్సరం వస్తుంది, నైన్టీన్ ఎయిటీ సెవెన్. అదే నైంటీస్లో తీసుకుంటే నైంటీస్లో ఏం లేవు. మళ్ళీ అదే ట్వంటీస్లో తీసుకుంటే ఇక్కడ two thousand two thousand year ఉంది, టూ థౌజండ్ ఫోర్టీన్ ఉంటుంది, టూ థౌజండ్ ఫోర్టీన్. సో ఇలా మనకి టూ థౌజండ్ ఇయర్స్లో టూ థౌజండ్ తర్వాత మనకి టూ థౌజండ్ ఒకటే వస్తుంది, తర్వాత two thousand fourteen. So first last గుర్తుపెట్టుకోవాలి, నైన్టీన్ సిక్స్టీ లాస్ట్లో మనకి two thousand fourteen. So Telangana ఏర్పడింది రీసెంట్గా టూ థౌజండ్ ఫోర్టీన్లోనే కాబట్టి అది అందరికీ గుర్తుంటుంది. ఇరవై తొమ్మిదవ రాష్ట్రం భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. అంటే ఇక్కడ మీరు ఇయర్స్ వైజ్గా గుర్తుపెట్టుకోవాల్సింది సిక్స్టీస్లో sixty, sixty three, sixty six, సెవెంటీస్లో seventy one, seventy two, seventy five, ఎయిటీస్లో eighty seven, two థౌజండ్లో టూ థౌజండ్ ఇయర్, తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్ వస్తుంది ఇరవయో శతాబ్దంలో. సో ఇప్పుడు మనం ఫస్ట్ సిక్స్టీస్లో తీసుకుంటే సో గుజరాత్ ఉంది. సో గుజరాత్ ఉంది, గుజరాత్ తర్వాత నాగాల్యాండ్ ఉంది, నాగాల్యాండ్ తర్వాత హర్యానా ఉంది. అంటే ఫస్ట్ మనకి ఇక్కడ సిక్స్టీస్లో మనకి మూడు రాష్ట్రాలు ఏర్పడ్డాయి. అరవైలో ఒకటి, అరవై మూడులో ఒకటి, అరవై ఆరులో ఒకటి, ఫిఫ్టీన్, సిక్స్టీన్, సెవెంటీన్. వీటిని మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. గుజరాత్ అంటే ర్యాట్, నాగాల్యాండ్ అంటే ల్యాండ్, హర్యానా అంటే హరి. సో మనకి ర్యాట్ అనేది ఎలుక మనకి ల్యాండ్ పైన, భూమి పైన పరిగెడుతూ ఉంటుంది, అంటే హరీగా పరిగెడుతూ ఉంటుంది. హరీగా అంటే చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటుంది కదా, సో అట్లా గుర్తుపెట్టుకోండి, rat land Hari. So rat అనేది ల్యాండ్ పైన చాలా స్పీడ్గా అంటే హరీగా వెళ్తూ ఉంటుంది. ర్యాట్ అంటే గుజరాత్, ల్యాండ్ అంటే నాగాల్యాండ్, హరీగా అంటే హర్యానా. అలా మనకి అరవై మూడు, అరవైలో ఏం ఏర్పడింది? గుజరాత్ ఏర్పడింది. అరవై మూడులో ఏం ఏర్పడింది? నాగాల్యాండ్ ఏర్పడింది. అరవై ఆరులో ఏం ఏర్పడింది? హర్యానా ఏర్పడింది. సో దీని గురించి ఇంకా డీటెయిల్డ్గా మీకు పాలిటీలో వస్తుంది. కొన్ని కొన్ని ఏ రాజ్యాంగ సవరణ చట్టాలు కొన్ని నేర్చుకోవాలి, కొన్ని చట్టాలు నేర్చుకోవాలి. సో అవన్నీ మీరు ఒక చోట నేర్చుకోకుండా ఎప్పుడూ కూడా సబ్జెక్టు లెవెల్స్ వైజ్గా స్ప్లిట్ చేసుకొని నేర్చుకోవాలి. స్టెప్స్ వైజ్గా ఎప్పుడై లెవెల్స్ వైజ్గా ఎప్పుడైతే నేర్చుకుంటారో సబ్జెక్ట్ మీద కమాండ్ వస్తుంది. ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఒకేసారి ఒకే టాపిక్ని ఎప్పుడు నేర్చుకోకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు స్పోర్ట్స్ అనే స్పోర్ట్స్ అనే టాపిక్ నేర్చుకున్నారు అంటే ఒకటి రెండు స్పోర్ట్స్ ఫస్ట్ టైం నేర్చుకున్నప్పుడు అర్థమవుతాయి, మళ్ళీ మూడోసారి నేర్చుకున్నప్పుడు అర్థమవుతుంది, నాలుగోసారి నేర్చుకున్నప్పుడు అర్థమవుతుంది, కానీ ఏం గుర్తుండదు. అర్థం చేసుకోవడం వేరు, గుర్తుపెట్టుకోవడం వేరు. ఎందుకంటే ఇక్కడ స్పోర్ట్స్ అనేది చాలా పెద్ద టాపిక్. సో అలాంటి టాపిక్ నేర్చుకునేటప్పుడు స్ప్లిట్ చేసుకొని డైలీ ఒక స్పోర్ట్ నేర్చుకుంటే పది రోజులకి కాన్సెప్ట్ అయిపోతుంది. సో అలాగే ఏదైనా ఒక టాపిక్ నేర్చుకునేటప్పుడు వాటిని లెవెల్స్ వైజ్గా నేర్చుకుంటే సబ్జెక్ట్ మీద కమాండ్ వస్తుంది. సో అట్లా మీరు ఇక్కడ అసలు పదిహేను రాష్ట్రం నుంచి ఇరవై తొమ్మిదో రాష్ట్రం వరకు కొత్తగా ఏర్పడే రాష్ట్రాలు ఏంటి అనేది మీరు ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. సో దాని తర్వాత సంబంధించిన కొన్ని రాజ్యాంగ సవరణ చట్టాలు మీకు పాలిటీలో వస్తాయి. సో ఇక్కడ మనకి ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ అంటే నైన్టీన్ సిక్స్టీస్లో అయిపోయింది. So Gujarat nineteen sixty, Nagaland nineteen sixty three, Haryana nineteen sixty six. So ఇప్పుడు సిక్స్టీస్ అనేది కంప్లీట్ అయింది. So seventy one, so seventy వన్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ నైన్టీన్ సెవెంటీ వన్లో హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. సో ఇది మీకు నైన్టీన్ సెవెంటీ వన్ మీకు హాకీ వరల్డ్ కప్. ఇక్కడ నేను మీకు కొంత డేటా చెప్తాను, ఆ డేటా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు తెలియని వాటిని తెలిసిన వాటితో లింక్ చేసుకోవాలి, ఒక్కొక్కటి ఒక్కొక్క ఫార్మేట్లో చదవాలి. సో నైన్టీన్ సెవెంటీ వన్ మనకి చాలా చాలా ఇంపార్టెంట్. మన నేషనల్ గేమ్ ఏంటి? హాకీ. పాకిస్తాన్ నేషనల్ గేమ్ కూడా హాకీనే. సో ఈ హాకీ వరల్డ్ కప్ స్టార్ట్ అయింది మనకి నైన్టీన్ సెవెంటీ వన్లోనే. హాకీ వరల్డ్ కప్ ఎప్పుడు స్టార్ట్ అయింది? Nineteen seventy one. ఇదే నైన్టీన్ సెవెంటీ వన్లో మనకి హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం పద్దెనిమిదో రాష్ట్రంగా ఏర్పడింది. సో నైన్టీన్ సెవెంటీ వన్లో హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం పద్దెనిమిదవ రాష్ట్రంగా ఏర్పడింది. అయితే ఈ నైన్టీన్ సెవెంటీ వన్లోనే మనకి ఇందిరాగాంధీకి భారతరత్న అవార్డు కూడా వచ్చింది. సో ఇదే నైన్టీన్ సెవెంటీ వన్లో ఇందిరాగాంధీకి భారతరత్న అవార్డు వచ్చింది. మన భారతదేశంలో సెకండ్ టైం నేషనల్ ఎమర్జెన్సీని విధించింది కూడా నైన్టీన్ సెవెంటీ వన్లోనే. ఓకేనా? అలా మనకి నైన్టీన్ సెవెంటీ వన్ అన్నప్పుడు మీకు కొన్ని పాయింట్స్ గుర్తు రావాలి. సో ఫస్ట్ వన్ ఏంటి? So national emergency. So national ఎమర్జెన్సీని సెకండ్ టైం ఎప్పుడు విధించారు? Nineteen seventy one. So బంగ్లాదేశ్కి ఇండిపెండెన్స్ వచ్చింది ఎప్పుడు? Nineteen seventy one. ఆ కారణంగానే మన భారతదేశంలో నేషనల్ ఎమర్జెన్సీని విధించారు. సో మనకి ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం జరిగింది కదా, సో అప్పుడు. తర్వాత డబ్ల్యూఈఎఫ్ వరల్డ్ ఎకనామిక్ ఫారంని స్టార్ట్ చేసింది కూడా మనకి నైన్టీన్ సెవెంటీ వన్లోనే. సో తర్వాత ఫోర్త్ పాయింట్, ఇందిరాగాంధీకి భారతరత్న అవార్డు ఎప్పుడు వచ్చింది అంటే మనకి నైన్టీన్ సెవెంటీ వన్. ఓకేనా? ఇందిరాగాంధీకి భారతరత్న అవార్డు వచ్చింది కూడా నైన్టీన్ సెవెంటీ వన్. అదే ఇందిరాగాంధీ పుట్టింది అంటే నైన్టీన్ సెవెంటీన్, సెవెంటీ వన్ని మీరు రివర్స్ చేస్తే నైన్టీన్ సెవెంటీన్. ఇందిరాగాంధీ పుట్టింది నైన్టీన్ సెవెంటీన్, ఇందిరాగాంధీకి భారతరత్న వచ్చింది nineteen seventy one. World Economic Forum ఏర్పడింది seventy one, hockey World Cup start అయింది నైన్టీన్ సెవెంటీ వన్. తర్వాత సెకండ్ టైం నేషనల్ ఎమర్జెన్సీని విధించింది కూడా నైన్టీన్ సెవెంటీ వన్. ఓకేనా? సో దాని తర్వాత విఎస్ నేపాల్. సో మనకి ఇతనికి విఎస్ నేపాల్ మనకి ఒక ఎన్ఆర్ఐ క్యాండిడేట్. సో ఇతనికి బుకర్ ప్రైజ్ అవార్డు వచ్చిందనమాట. ఇన్ ఏ ఫ్రీ స్టేట్ అనే నవలకి నైన్టీన్ సెవెంటీ వన్లో బుకర్ ప్రైజ్ అవార్డు వచ్చింది. సో ఇతను ఎన్ఆర్ఐ, భారత సంతతి చెందిన ఏకైక వ్యక్తి అనమాట. సో ఈ మ్యాన్ బుకర్ ప్రైజ్ అవార్డు పొందిన వాళ్ళలో. సో దాని తర్వాత మనకి సిక్స్త్ పాయింట్ సిక్స్త్ పాయింట్ ఏంటంటే హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. ఎన్నో రాష్ట్రంగా ఏర్పడింది అంటే పద్దెనిమిదో రాష్ట్రంగా ఏర్పడింది. సో పద్దెనిమిది అన్నప్పుడు మీకు నేను ఆల్రెడీ చాలా పాయింట్స్ చెప్పాను, ఫిఫ్టీన్ పాయింట్స్ చెప్పాను. ఎక్కడ చెప్పాను? తేర్రేఖ అనే టాపిక్లో భారతదేశం యొక్క తేర్రేఖ ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే ఎయిటీన్త్ ప్లేస్లో ఉంది. Eighteenth I S F R report two thousand twenty త్రీలో రిలీజ్ చేశారు. ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఎయిటీన్త్ ఆర్టికల్ మనకి బిరుదులు రద్దు అని చెప్తుంది. ఎయిటీన్త్ పార్ట్ ఎమర్జెన్సీ ప్రొవిజన్స్ గురించి చెప్తుంది. అలా ఇండియాలో బయోస్ఫియర్ రిజర్వ్స్ ఎయిటీన్ ఉన్నాయి. చామంతి ముల్లంగి క్యాబేజీలో ఉండే క్రోమోజోమ్స్ కూడా ఎయిటీనే. సో ఇలా మనకి పదవిలో ఉండగా మరణించిన ముఖ్యమంత్రులు ఎయిటీనే. భారతరత్న మరణానంతరం కూడా పద్దెనిమిది మందికే వచ్చిందని ఇలా ఎయిటీన్ ఎయిటీన్ అని చెప్పుకుంటూ వచ్చాం. అలా ఇక్కడ మనకి ఎయిటీన్ అన్నప్పుడు ఎయిటీన్త్ స్టేట్ కూడా మనకి హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం నైన్టీన్ సెవెంటీ వన్లో ఏర్పడింది అనేది గుర్తుపెట్టుకోవాలి. దీని తర్వాత మనకి flag code of India. So మనకి ఏదైతే నేషనల్ ఫ్లాగ్ ఉందో దాన్ని ఎలా, దానికి ఉన్నటువంటి కొన్ని చట్టాలు మనకి flag code of India act అనేది మనకి ఈ నైన్టీన్ సెవెంటీ వన్లోనే వచ్చింది. తర్వాత వెట్లాండ్స్. సో ఏవైతే మనకి రామ్సార్ సైట్స్ ఉంటాయి కదా, సో కన్వెన్షన్ మనకి ఆ ఒప్పందం అసలు ఎప్పుడు జరిగిందంటే ఇరాన్లో. సో వెట్లాండ్ రామ్సార్ కన్వెన్షన్ అనేది మనకి నైన్టీన్ సెవెంటీ వన్ ఫిబ్రవరి టూలో జరిగింది. సో అందుకే మనకి ఫిబ్రవరి సెకండ్ మనకి వెట్లాండ్స్ డేగా జరుపుకుంటాం. సో ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరిగింది కూడా మనకి నైన్టీన్ సెవెంటీ వన్లోనే. సో బంగ్లాదేశ్కి ఇండిపెండెన్స్ ఇవ్వడం కోసం మనం పాకిస్తాన్తో యుద్ధం చేసాం. సో అప్పుడే మనకి second time national emergency. So ఏదైతే మనకి నెక్స్ట్ పాయింట్ సెవెంటీన్ కదా, ఇక్కడ నైన్టీన్ సెవెంటీ వన్ ఉంది కదా, నైన్టీన్ సెవెంటీ వన్ అన్నప్పుడు ఈ పాయింట్స్ అన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పాను కదా. అదే నైన్టీన్ సెవెంటీన్ అన్నప్పుడు ఇందిరాగాంధీ పుట్టింది. అదే నైన్టీన్ సెవెంటీ వన్ అంటే ఇందిరాగాంధీకి భారతరత్న అవార్డు వచ్చింది. అదే సెవెంటీన్ అన్నప్పుడు సెవెంటీన్త్ ప్యారలల్ లైన్ ఏ దేశాల మధ్య సరిహద్దు రేఖగా ఉంటుంది? వియత్నాం. సో ఈ వియత్నాంలో మనకి north Vietnam, south Vietnam, north వియత్నాంకి south వియత్నాంకి మధ్యలో ఏదైతే బౌండరీ లైన్ ఉందో దీన్నే మనల్ని సెవెంటీన్త్ ప్యారలల్ లైన్ అని పిలుస్తారు. సో ఇలా మనకి నైన్టీన్ సెవెంటీ వన్ అంటే ఈ పాయింట్స్ అన్ని గుర్తుపెట్టుకోవాలి. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం పద్దెనిమిదో రాష్ట్రంగా ఏర్పడింది నైన్టీన్ సెవెంటీ వన్. సో ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఆ సెవెంటీస్లో ఉండేవన్నీ కూడా మనం కనెక్ట్ చేసుకోవచ్చు. సో దాని తర్వాత సెవెంటీ టూ మనకి ఎంటీఆర్ ఎంటీఆర్ మసాలా ఉంది కదా, సో అలా మనకి ఎంటీఎం అని గుర్తుపెట్టుకోవచ్చు. ఎంటీఎం ఇవన్నీ కూడా మనకి సెకండ్ పార్ట్లో ఉండే రాష్ట్రాలు. మళ్ళీ ఎం అంటే మధ్యప్రదేశ్ అని కన్ఫ్యూజ్ అవ్వద్దు. సో ఇవన్నీ మనకి ఈశాన్య రాష్ట్రాలు కాబట్టి ఎం అంటే మణిపూరు, టీ అంటే త్రిపుర, మళ్ళీ ఎం అంటే మేఘాలయ. అంటే ఇవి నైన్టీన్ సెవెంటీ టూ. సెవెంటీస్ అంటే మనకి ఏం గుర్తు రావాలి? Seventy one, seventy two, seventy five. Seventy five seventy ఫైవ్లో ఏర్పడేది మనకి సిక్కిం. సిక్కిం ఎఫ్ సెవెంటీ ఫైవ్ ఫైవ్ని మనం ఎస్గా ఇమాజినేషన్ చేసుకుంటే ఎస్ అంటే సిక్కిం. సో సిక్కిం మనకి ఎన్నో రాష్ట్రం? ఇరవై రెండో రాష్ట్రం. అంటే ఇక్కడ మనకి అన్నీ ఒక్కొక్క రాష్ట్రమే వచ్చినాయి. ఒక సెవెంటీ టూలోనే మూడు రాష్ట్రాలు వచ్చినాయి. ఆ మూడు రాష్ట్రాల కోడ్ ఏం చెప్పాను నేను? ఎంటీఆర్ మసాలా లాగా ఎంటీఎం, మణిపూర్, త్రిపుర, మేఘాలయ. ఫస్ట్ నుంచి చూసుకోండి, సిక్స్టీస్లో sixty, sixty three, sixty six rat land Hari అని చెప్పాను. గుజరాత్ సిక్స్టీ, సిక్స్టీ త్రీ అంటే నాగాల్యాండ్, సిక్స్టీ సిక్స్ అంటే హర్యానా. సెవెంటీస్లో ఏం చెప్పా? పద్దెనిమిది రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్ నైన్టీన్ సెవెంటీ వన్లో ఏర్పడింది. అదే నైన్టీన్ సెవెంటీ వన్లో సెకండ్ టైం నేషనల్ ఎమర్జెన్సీ నిర్వహించారు. హాకీ వరల్డ్ కప్ స్టార్ట్ అయినప్పుడే, వరల్డ్ ఎకనామిక్ ఫోరంని స్టార్ట్ చేసినప్పుడే, ఇందిరాగాంధీకి భారతరత్న వచ్చినప్పుడే, విఎస్ నేపాల్కి Man Booker Prize award, in a free state అనే నవలకి బుకర్ ప్రైజ్ అవార్డు వచ్చినప్పుడే, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పుడే పద్దెనిమిదో రాష్ట్రంగా.
తర్వాత వెట్లాండ్స్ రామ్సార్ కన్వెన్షన్ జరిగింది అప్పుడే, ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరిగింది అప్పుడే. అలా మనకి నైన్టీన్ సెవెంటీ వన్ అంటే ఈ పాయింట్స్ అన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పాను. అదే పద్దెనిమిదో రాష్ట్రంగా నైన్టీన్ సెవెంటీ వన్లో హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. సెవెంటీ టూ అంటే మొత్తం మూడు రాష్ట్రాలు ఉన్నాయి, M T M Manipur, Tripura, Meghalaya, nineteen twenty twenty one. అంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది ఏంటి, నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఇరవై రెండో రాష్ట్రం సెవెంటీ ఫైవ్. ఫైవ్ అంటే ఏం గుర్తు రావాలి మీకు, ఎస్ లాగా ఉంటుంది కాబట్టి సిక్కిం రాష్ట్రం ఏర్పడింది నైన్టీన్ సెవెంటీ ఫైవ్. సో అట్లా మీరు సెకండ్ పార్ట్ అనేది గుర్తుపెట్టుకోవచ్చు. సో ఫస్ట్ పార్ట్ అయిపోయింది, సెకండ్ పార్ట్ అయిపోయింది. సో సిక్స్టీస్ అయిపోయినాయి, సెవెంటీస్ అయిపోయింది. అలా ఒక్కొక్కటి మీరు నిదానంగా నేర్చుకోవటం వల్ల ఈజీగా గుర్తుంటాయి. తర్వాత ఎయిటీస్లో ఎయిటీస్లో మనకు గుర్తొచ్చేది ఎయిటీ సెవెన్. ఎయిటీ సెవెన్లో మనకి మూడు రాష్ట్రాలు వస్తాయి. గేమ్ స్పెల్లింగ్ ఉంది కదా, అది రివర్స్లో రివర్స్లో రాయాలి. గేమ్ జిఏఎంఈ, అందులో ఈ తీసేస్తే మిగిలేది ఎంఏజీ. అట్లా మీరు రివర్స్లో ఎం అంటే మిజోరాం, అక్కడ ఆల్రెడీ మణిపూర్, త్రిపుర, మేఘాలయ అయిపోయింది. సో ఇక్కడ మిగిలిపోయిన ఈశాన్య రాష్ట్రాలు ఎం అంటే ఏంటి, మిజోరాం, ఏ అంటే అరుణాచల్ ప్రదేశ్, జి అంటే మనకి ఇక్కడ ఫస్ట్ పార్ట్లో వస్తుంది గోవా. సో ఇలా గుర్తుపెట్టుకోండి. ఎయిటీ సెవెన్ అంటే మూడు రాష్ట్రాలు వస్తాయి, మణిపూరు సారీ మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, గోవా. దీనికి సింపుల్గా మీరు గేమ్ని రివర్స్లో రాయండి. రివర్స్లో గోవా ఇరవై ఐదో రాష్ట్రం, అరుణాచల్ ప్రదేశ్ ఇరవై నాలుగు, మిజోరాం ఇరవై మూడు. తర్వాత టూ థౌజండ్ టూ థౌజండ్లో ఉందే టూ ఇయర్స్ మనకి, ఒకటి టూ థౌజండ్, రెండోది two thousand fourteen. Two thousand fourteen ఇరవై తొమ్మిదో రాష్ట్రం తెలంగాణ ఏర్పడిందన్న విషయం మనకు తెలుసు. అంటే మిగిలింది ఏంటి, టూ థౌజండ్. ఇక్కడ మనకి మూడు రాష్ట్రాలు వస్తాయి. ఇరవై ఐదో రాష్ట్రం గోవా అయితే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది. సో ఇక్కడ ఉంది మనకి ఛత్తీస్గఢ్ ఒకటి, ఉత్తరాఖండ్ ఒకటి, జార్ఖండ్ ఒకటి. సో అందులో ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్, జార్ఖండ్, ఇక్కడ రెండు సిమిలర్గా ఉంటాయి. ఉత్తరాఖండ్, జార్ఖండ్, కాండ్ కాండ్. సో సిమిలర్గా ఉన్నాయి కదా, ఉత్తరాఖండ్, జార్ఖండ్. సో ఛత్తీస్గఢ్ ఇక్కడ సియూజే ఇట్లా గుర్తుపెట్టుకోండి, C U J. So Chhattisgarh, Uttarakhand, Jharkhand. So అదొక్కటి మీరు గుర్తుపెట్టుకుంటే చాలు. సో కాండ్ అనే నేమ్ మీద వస్తే ఉత్తరాఖండ్, జార్ఖండ్, దాని ముందు ఛత్తీస్గఢ్ వస్తుంది. ఓకేనా. సో ఇది మనకి కొత్తగా ఏర్పడేటువంటి రాష్ట్రాలు. So nineteen sixties, sixty three, sixty six, seventy one, seventy two, seventy five, eighty సెవెన్లో ఏముంది, టూ థౌజండ్లో ఏముంది, టూ థౌజండ్ ఫోర్టీన్లో ఏముంది. సో మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేస్తున్నా చూడండి. ర్యాట్, ల్యాండ్, హరి అంటే ఫస్ట్ మనకి సిక్స్టీస్లో అయిపోతాయి, గుజరాత్, నాగాలాండ్, హర్యానా, పదిహేనోది, పదహారోది, పదిహేడోది. తర్వాత మనకి సెవెంటీ వన్ అంటే మనకి ఆ లింకింగ్ చెప్పాను, ఎయిటీన్త్ స్టేట్ హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. తర్వాత సెవెంటీ టూ అంటే ఎంటీఎం మణిపూర్, త్రిపుర, మేఘాలయ. తర్వాత సెవెంటీ ఫైవ్ అంటే ఫైవ్ అంటే ఎస్ అంటే సిక్కిం. అంతవరకు టూ పార్ట్స్ అయిపోతాయి. ఎయిటీస్లో ఎయిటీ సెవెన్, ఎయిటీ సెవెన్లో మూడు వస్తాయి. గేమ్ని రివర్స్లో రాయాలి అని చెప్పాను. ఈ క్యాన్సిల్ చేయండి. మిజోరాము, అరుణాచల్ ప్రదేశ్, గోవా. గోవా అనేది మనకి ఇరవై ఐదో రాష్ట్రం. అంటే ఇక్కడ మీరు పదిహేను, ఇరవై, ఇరవై ఐదు అట్లా గుర్తుపెట్టుకోండి. పదిహేను రాష్ట్రం అంటే గుజరాత్, ఇరవై రాష్ట్రం అంటే త్రిపుర, ఇరవై ఐదు అంటే గోవా. మళ్ళీ ర్యాండమ్గా చూసుకోవాలి.
తర్వాత మనకి టూ థౌజండ్స్లో టూ థౌజండ్ ఫోర్టీన్లో తెలంగాణ ఏర్పడింది. దానిపైన మనకి మూడు రాష్ట్రాలు అంటే ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్, జార్ఖండ్, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదోది మనకి తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. సో అట్లా సో అట్లా మీరు ఇయర్స్ అనేవి చూసుకొని ఒకసారి ప్రాక్టీస్ చేస్తే ఈ టాపిక్ అనేది మీరు ఈజీగా నేర్చుకోవచ్చు. సో ఇలా మనకి ఫస్ట్ పద్నాలుగు రాష్ట్రాలు, ఆరు కేంద్రపాలిత ప్రాంతాలు, తర్వాత జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంగా విడిపోవటం వల్ల ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఏడు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు అయినాయి, కేంద్రపాలిత ప్రాంతాలు తొమ్మిది అయినాయి. తర్వాత దాద్రా నగర్ హవేలీ, డామన్ అండ్ డయ్యూని ఒకే కేంద్రపాలిత ప్రాంతంగా మెర్జ్ చేయడం వల్ల సో ప్రస్తుతం భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు అనేవి ఉన్నాయి. సో ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి the states of Chhattisgarh, Uttarakhand and Jharkhand were created in the which year? So మనకి ఈ ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్, జార్ఖండ్ ఏ రాష్ట్రంలో అనే ఫామ్ అయినాయి అనేది ప్రతి ఒక్కరు కామెంట్లో ఆన్సర్ చేయండి. సెకండ్ క్వశ్చన్ మనకి సిక్కిం ఏ సంవత్సరంలో ఏర్పడింది, సిక్కిం అనే రాష్ట్రం ఏ సంవత్సరంలో ఏర్పడింది అనేది కూడా మీరు ప్రతి ఒక్కరు కామెంట్లో ఆన్సర్ చేయండి. సో ఇంకా ఎవరికైనా బుక్ కావాలి అంటే ఆ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. సో మీకు కొరియర్ చేస్తాము. Okay friends, thank you.